నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను బోరబండ పోలీస్ స్టేషన్ ఇన్‌స్పెక్టర్ వీర శేఖర్ ఆధ్వర్యంలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మరియు విధి నిర్వహణలో నిర్వర్తించాల్సిన విధి విధానాలను సిబ్బందికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ షేక్ నాగుల్ మీరా, ఎస్ఐ సర్దార్ జమాల్, ఎస్ఐ తుల్జారాం మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఒకటి ముందు ముందు వాళ్ళు నేర్చుకోవాలి. ఇప్పుడు కొత్త పిల్లలు ఉన్నారు, వాళ్ళు నేర్చుకోవాలి. పని చాలా నేర్చుకోవాల్సి వస్తుంది. అంటే మేము నేర్చుకున్నామో నేర్చుకోలేమో, ఇక్కడ దాకా చేసినాం, అయిపోయింది. కానీ కొత్త పిల్లలు అనేది ఇప్పుడు ఫ్యూచర్లో చాలా వాళ్ళకి సర్వీస్ ఉంది కాబట్టి వాళ్ళు నేర్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి కష్టపడి పనిచేస్తేనే ఫలితం దొరుకుతుంది. డిపార్ట్మెంట్లో ఫలితం దొరకదనేది ఏం లేదు, ఫలితాలు ఎప్పటికైనా దొరుకుతుంది. ఆ విధంగా మనం అందరం కూడా ఒక కుటుంబం లేక పోలీస్ స్టేషన్లో టైం మెయింటైన్ చేయాలా. ఏదైనా క్రైమ్ ఉంటే క్రైమ్ జరగకుండా చూసుకోవాలి. కానీ జరిగిన తర్వాత ఇక మనం ఊపిరాడితే కాదు, క్రైమ్ జరగకుండా చూసుకోవాలి. ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్లో పెట్టుకోవాలి. కంట్రోల్ మనము అయిపోయిన తర్వాత మనం ఎక్కడ ఎంత దూరం ఉరికినా కానీ అది కంట్రోల్ కాని పరిస్థితి. కానీ జరగకుండా చూసుకోవాలి మనం.
నువ్వే చదువు చెప్పినావా?
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे। भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय।
बाद में।
కొడుకు స్టేట్స్ ఉన్నాడు. స్వతంత్రం ఎందుకు తెచ్చుకున్నాం? స్టేట్లో పోయి బానిసత్వం చేసుకోవడానికే? అయ్యా బానిస పైకర బాత్రూమ్ ఊడవడానికే? స్వతంత్రం తెచ్చుకున్నది మనం స్వతంత్రంగా బ్రతకడానికి. నాయకులు గాంధీ, మన పెద్ద పెద్ద నాయకులందరూ ఎందుకు పోరాటం చేసిర్రు? బానిసత్వం చేయడానికి పోయి మళ్ళా పరదేశం లోపల మన దేశంను మనము పరిపాలించుకొని మనం స్వతంత్రంగా బ్రతకాలని, కలకాలము మనము మన పిల్లలు ప్రతి ఒక్కరం కూడా స్వతంత్రంగా బతకాలని, ఒకని బానిసత్వం నుంచి 200 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి ఇంగ్లాండ్ వాళ్ళ నుంచి పరిపాలన గురించి మనది మనము స్వతంత్రం తెచ్చుకున్నాం. కొట్లాడి ప్రాణాలు త్యాగం చేసి జైలు బరువు చేసి ఎన్నో చేసి, కానీ కొడుకు ఆడున్నాడు స్టేట్స్లో ఎంత గర్వంగా చెప్పండ్రు, స్టేట్స్ ఆట అది పెద్ద ఇంకా మంచిగా రాగం చేసి అవసరమా? స్టేట్స్ కాదురా, నీ దేశం. నీ కష్టపడి నువ్వు చేసిన నీ జ్ఞానము నీ నీకు నీ దేశస్తులకు గర్వంగా ఉపయోగపడాలా. నువ్వు ఇక్కడ నేర్చుకున్న విద్య, ఇక్కడ నేర్చుకున్న పని పరదేశంలో పోయి నువ్వు బానిసై వాళ్ళకి పెడుతున్నావు. ఒక ఇంజనీర్ కానీ, ఒక డాక్టర్ కానీ, ఒక విద్యావేత్త కానీ, ఒక జ్ఞానవంతుడు కానీ ఇక్కడ నేర్చుకున్నంత పోయి పరదేశం లోపల బానిసత్వం చేస్తూ, అయ్యా బాంచన్ ద్వారా నీ దగ్గర చేస్తా నేను, నాకు స్వతంత్రం వద్దు అయ్యా బాంచన్, మరి నీకెందుకు స్వతంత్రం తెచ్చుకున్నావు అయ్యా? అలాగే వాళ్ళే పరిపాలన చేస్తుండ్రు ఈ 200 సంవత్సరాలు కాదు, ఇంకా 2000 సంవత్సరాల వరకు పని చేయండి స్వతంత్రం. కనుక దయచేసి ఎందుకా లీడిన పొగడరా నీ తల్లి భూమి భారతిని, నీవు ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా నిలుపరా నీ జాతి నిండు గౌరవము, లేదురా ఇలాంటి భూదేవి. ఎందుకంటే మన దేశము ఎంత స్వతంత్రం గల దేశం అంటే ఎలాంటి కపటం ఎరగనటువంటి దేశం మనది, కష్టం పైన ఆధారపడ్డటువంటి దేశం మనం. కనుక దయచేసి ఏమనుకోవద్దు, మన దేశాన్ని మనం ఓడాలి, మన దేశాన్ని మనం మంచి పరిపాలన చేసుకోవాలి. మనం దేశంలో పుట్టిన ప్రతి బిడ్డలు మన దేశంలో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. పరదేశాలకు పంపి బానిసత్వాలు చేయకండి.
స్టార్ట్. అందరికీ బోరబండ ప్రజలకి 78వ శుభాకాంక్షలు మా బోరబండ పిఎస్ తరపు నుంచి. అందరూ ఆయు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతోటి ప్రజలు చట్టాలకు గౌరవిస్తూ ప్రజా పోలీసు వాళ్లకు, మిగతా గవర్నమెంట్ ఆఫీసర్లకు సహకరిస్తూ ఇక్కడ లా అండ్ ఆర్డర్ బాగుంది అని బోరబండ అంటే అందరూ అలా మంచి బాగుంటుంది, అక్కడ ఇక్కడ రెసిడెన్షియల్ ఉంటే బాగుంటుంది, ఇక్కడ మా పిల్లల్ని చదివించుకుంటే బాగుంటుంది, ఇక్కడ నివాసం ఏర్పరచుకుంటే బాగుంటుంది, ఇక్కడ సెక్యూరిటీ ఎక్కువ ఉన్నది, బాగుంటుంది ప్రొటెక్షను అనే విధంగా మన బోరబండ తయారు కావాలని మనసా వాచ కోరుకుంటున్నాను. బోరబండ అంటే ఎక్కడా అని అనకూడదు. బోరబండ అంటే అరే ఇది బాగుంటుంది, అక్కడ ప్రజలు బాగుంటారు. సో అలాంటి బోరబండలో మేము ఒక రెసిడెన్స్ ఏర్పరచుకుంటే బాగుంటుంది అనేటట్టు అనుకోవాలి. Thank you, thank you.
విశ్రామ్.
చెప్పు, డ్రైవర్ల సమస్యలు చెప్పు, ఏం చెప్పు.
बराबर में इतना ड्यूटी कर रहे हैं टाइम कम करने के लिए अपन अच्छा ड्यूटी करना, रात में चेक करना, पूरे जगह देखना करना, आपको कुछ भी इंफॉर्मेशन रखो जरा।
ఇంకెవరు
అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు.
చదవని చెప్పి అలర్ట్ అవుతారు.
మన సారు డ్యూటీలు చెప్తున్నారంటే మనం అంతా లోపల జర బాధ కలుగుతుండొచ్చు, అది కాదు. పితృవాక్య పరిపాలన, పై ఆఫీసర్ ఏ విధంగా పై పై ఆఫీసర్ ఏ విధంగా చెప్తే ఆ సార్ మనకు డ్యూటీ విషయంలో చెప్తారు. అంతేగాని మనం సారు మనకు ఇట్లా అట్లా అని సార్ పైన మనం అపనిందలు వేయద్దు. ఇంకోటి డ్యూటీ మైండ్ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి, మెయిన్ డిసిప్లిన్. నువ్వు పక్కకి వెళ్ళి ఆ ఆఫీసర్ ఉన్నా కూడా సైలెంట్గా వెళ్ళిపోతారు. పక్కకు ఆఫీసర్ కనిపిస్తే డిసిప్లిన్, మర్యాద. మీకంటే ఒక్కరోజు పెద్ద సీనియర్ ఉన్నా కూడా డిసిప్లిన్ ఇవ్వాలా. సర్వీస్ అర్థం చేసుకోవచ్చు.
గాంధీ గురించి అందరూ.
78వ స్వాతంత్ర దినోత్సవ నా మిత్రులందరికీ, నా తోటి ఆఫీసర్లకి, నా తోటి మిత్రులకు, నాతో పనిచేసే పోలీస్ సోదరులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ స్వేచ్ఛ, ఈ గాలి, ఈ మనం ఈ యూనిఫామ్ వేసుకొని ఈడ ఉద్యోగం చేయడం, ప్రజలకు సేవ చేయడం, ఇవన్నీ మనంతటా మనం చేసుకుంటున్నామంటే వారు చేసిన త్యాగ ఫలంనే ఆ ఇంగ్లాండ్ నుండి తరిమి తరిమి కొట్టిన అల్లూరి సీతారామరాజు, నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఎందరో మనుషులు ఇంకా రాలే, వాళ్ళ పేర్లే లేవు, కానీ ఎందరో త్యాగం చేసినారు. మహాత్మా గాంధీ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ కొంత రాజకీయం చేయొచ్చు, వాళ్ళ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం చేసుకోవచ్చు, కానీ నిస్వార్థంగా పనిచేసిన మహనీయులకు సదా మనం శిరసా వహించి శిరస నమస్కారం చేసుకొని ఈ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నందుకు అందరికీ శుభాకాంక్షలు. మరోసారి మన పోలీసు వాళ్ళందరికీ.
నమస్కారం తెలియజేస్తూ, మన ఉద్యోగ ధర్మాన్ని మనము నెల జీతం తీసుకుంటున్నాం. 1,00,000 రూపాయలు కానీ, 60,000 కానీ, 70,000, ఎవరి జీతం వాళ్ళకి వస్తుంది. ఆ ఉద్యోగం మందమైన కష్టపడి పనిచేసి మన తెలివి ప్రకారం నేరం జరగకుండా అరికట్టడమే మన డ్యూటీ. నేరం జరిగినా దాన్ని డిటెక్షన్ చేయడమే మన డ్యూటీ. ఆఫీసర్ గారికి మంచి పేరు తెస్తే మనం మంచిగా ఉంటాం, మనకు ఎలాంటి లోటు ఉండదు. Thank you so much.
Mishra అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఓకేనా? స్వాతంత్రం అనేది ఏ ఒక్కరి వల్ల వచ్చింది కాదు, యూనిటీ ఆఫ్ వర్క్. మన బోరబండ పోలీసులో కూడా యూనిటీ ఆఫ్ వర్క్ అనేది కనిపిస్తలేదు. నేను ఫస్ట్ ఇక్కడ రిపోర్ట్ చేసినప్పుడు నాకు ఈ బోరబండ చూస్తే అసలు నాకు 2 రోజులు నిద్రపట్టలేదు. అంటే ఇక్కడ ఉన్న క్రైమ్ కానీ, ఇక్కడ ఉన్న పీపుల్ కానీ, వాళ్ళ బిహేవియర్ కానీ ఎట్లా చేయాలని ఆ తపన ఉండేది, ఎట్లా కంట్రోల్ తీసుకురావాలని ఆ తపన అనేది మీలో కూడా ఉండాలి. ఓకేనా? మీ రోల్ క్లారిటీ, మీరు డ్యూటీకి వస్తున్నారు, మీరు డ్యూటీకి వచ్చినప్పుడు మీ రోల్ క్లారిటీ తీసుకుని రావాలి. అరే ఈరోజు ఏం చేస్తున్నాం, మనం అంతా ఏం చేస్తున్నాం, మనం అంతా పబ్లిక్ ఏం చేస్తున్నాం, మన కలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంతే కదా. పోలీస్ అంటే ఏంటిది? Prevention of crime. ఓకేనా? అందరూ ఏదో ప్రెషర్గా ఫీల్ అవుతున్నారు. మేము చేస్తున్నాం నైట్ డ్యూటీ, మేము చేస్తలేమా? చేస్తున్నాం. ఇన్వాల్వ్మెంట్ అయితే నిద్ర మీద ఉండదు, తిండి మీద ఉండదు. ఎప్పుడు మీ మైండ్లో ఇన్వెస్టిగేషన్ ఉండాలి. మీరు కూడా ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు. ఎవరు డ్యూటీ వాళ్ళు చేస్తే బోరబండని వెస్ట్ జోన్లో నెంబర్ 1 పెట్టొచ్చు. ఆల్రెడీ మన డిఎస్ఆర్లో సారు మంచిగా పొగుడుతారు బోరబండ గురించి, మనకు టచ్ చేయడు అసలు.